బీసీ సామాజిక వర్గానికి చెందిన వారంతా ఐక్యంగా రాజమహేంద్రవరం పార్లమెంటుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున బరిలో ఉన్న డాక్టర్ గూడూరి శ్రీనివాస్‌ను గెలిపించుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, బీసీ సంఘాల నాయకుడు కడలి వెంకటేశ్వరరావు పిలుపునిచ్చారు. పార్లమెంట్ నియోజకవర్గంలో ఓటు వేసే ప్రజలందరూ విజ్ఞతతో ఆలోచించి స్థానికులకు మద్దతుగా నిలబడాలని కోరారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాజమహేంద్రవరం ఎంపీ మార్గాని భరత్రామ్ను సిటీ నియోజకవర్గానికి పంపుతున్నందున మళ్లీ పార్లమెంట్ సీటు బీసీలకే కేటాయించాలని గతంలోనే సీఎం జగన్మోహన్ రెడ్డికి విజ్ఞప్తి చేశామన్నారు. ఆయన సానుకూలంగా స్పందించి బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ప్రముఖ వైద్యుడు డాక్టర్ గూడూరి శ్రీనివాస్కు కేటాయించడం పట్ల ఆయనకు కృతజ్ఞత తెలిపారు. స్థానికంగా ఉన్న అభ్యర్థిని గెలిపిస్తే అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుందన్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు విడుదల చేసిన మేనిఫెస్టో మాయాజాలంలో ఉందని విమర్శించారు. రెండు వేల పద్నాలుగులో బాబు వస్తే జాబు వస్తుందని, రెండు వేల నిరుద్యోగ భృతి ఇస్తామని నిరుద్యోగుల్ని మోసం చేసిన చంద్రబాబు మళ్లీ ఇప్పుడు మూడు వేల నిరుద్యోగ భృతి ఇస్తామని ప్రకటించడం విడ్డూరంగా ఉందన్నారు. వైసీపీ నాయకుడు బిల్డర్ చిన్న మాట్లాడుతూ రాజమహేంద్రవరం ఎంపీగా గూడూరి శ్రీనివాస్, సిటీ ఎమ్మెల్యేగా మార్గాని భరత్రాం, రూరల్ ఎమ్మెల్యేగా చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ అఖండ మెజారిటీతో గెలవడం ఖాయమన్నారు. జగన్ మళ్లీ ముఖ్యమంత్రి అయితే ప్రజలకు మరింత సంక్షేమం అందుతుందన్నారు. వైసీపీ బీసీ నాయకులు కడలి వెంకట్రావు, గుత్తుల భాస్కర్, బుంగా జాన్, ఏలియా, why Apparao తదితరులు పాల్గొన్నారు.
మరి మన గూడూరు శ్రీనివాస్ గారికి ఇచ్చారు కాబట్టి ఆయన్ని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ఈరోజు మరి మరి ఇటు బీజేపీ అభ్యర్థి కూడా మనము సోదరిమణి పురంధరేశ్వరి గారిని చూస్తూ ఉన్నాము. దయచేసి రాజమండ్రి పార్లమెంటు ప్రజలకు మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, దయచేసి స్థానికంగా ఏ అభ్యర్థి అయితే ఇక్కడ ఉంటా ఉన్నారో వారిని మాత్రమే మనం గెలిపించుకుంటే ఖచ్చితంగా ఆ పార్లమెంట్ సభ్యుడు రాజమండ్రి ప్రాంతంలో ఉండి ఈ ప్రాంత అభివృద్ధికి మరి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అట్లాగా స్థానికతలు స్థానికులు కాకుండా వేరే వారికి ఇవ్వడం వల్ల వారు ఎక్కడెక్కడో విజయవాడలోనూ హైదరాబాద్లో ఉండడం వల్ల ఇక్కడ ప్రజలకు, ఈ పార్లమెంటు ప్రజలకు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి దయచేసి రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచన చేసి స్థానికంగా ఏ అభ్యర్థి అయితే మనకు ఉంటారో ఆ అభ్యర్థికే ఓట్లు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.
మరి ఈరోజు చూస్తున్నాం బీసీ బీసీ అంటే మరి మార్గాని భరతరామ్ గారిని చూస్తున్నాం మనం. ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలను దూసుకుపోతున్నారు మార్గాని భరతరామ్ గారు. మరి నిజంగా ఒక యువ నాయకుడు వచ్చిన తర్వాత ఈరోజు రాజమహేంద్రవరం మరి ఒకప్పుడు పల్లెటూరు వాతావరణం ఉండేది మన తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు. మరి ఈరోజు ఒక భరతరామ్ అనే యువ నాయకుడు వచ్చిన తర్వాత రాజమహేంద్రవరం ఒక సుందరభవనంలా తయారు చేశాడు మొత్తం అంతా కూడా. ఈరోజు చూస్తున్నాం మనం రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ, అలాగే రోడ్లకి పచ్చని ఈ మొక్కలు అవి వేసి కూడా డ్రైనేజీలు వాతావరణం కూడా అన్నీ చూస్తున్నాం. మరి ఈరోజు రైల్వే స్టేషన్ దగ్గర రైల్వే స్టేషన్ కూడా రెండు వందల యాభై కోట్లు సెలెక్ట్ చేసి మరి ఈరోజు రైల్వే స్టేషన్ కూడా పార్లమెంట్లో బిల్ కూడా పాస్ చేసి ఈరోజు కడుతున్న ఏకైక వ్యక్తి మార్గాని భరతరామ్ గారు చూస్తున్నాం.